హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా వీడియోలో కైన్ మాస్టర్ అప్లికేషన్ గురించి పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. సో కైన్ మాస్టర్ యాప్ గురించి ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియో ఎలా ఎడిట్ చేయాలో స్టార్ట్ చేద్దాము.
ఫస్ట్ కైన్ మాస్టర్ యాప్ కోసం ప్లే స్టోర్లో సెర్చ్ చేసి డౌన్లోడ్ చేయాలి. కైన్ మాస్టర్ అప్లికేషన్ ఇలా ఉంటుంది. దీన్ని డౌన్లోడ్ చేయాలి. నా ఫోన్లో ఆల్రెడీ ఉంది కాబట్టి నేను డౌన్లోడ్ చేయడం లేదు. సో ఇప్పుడు కైన్ మాస్టర్ యాప్ని ఓపెన్ చేద్దాం. యాప్ ఓపెన్ చేస్తే కైన్ మాస్టర్ యాప్ వ్యూ ఇలా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ బటన్ని క్లిక్ చేద్దాం. క్లిక్ చేసినప్పుడు మనకు sixteen is to nine, nine is to sixteen, one is to one ratio కనిపిస్తాయి. మనకు యూట్యూబ్కి సూట్ అయ్యేది sixteen is to nine. So నేను సిక్స్టీన్ is to nine అనేది సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత మనకు ఇలా బ్లాక్ స్క్రీన్ కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ స్క్రీన్లో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ ఇవ్వలేదు. ఇప్పుడు మనం ఎలా ఎడిట్ చేయాలి, అలాగే టూల్ పేరేంటి చూద్దాం. ఫస్ట్ మనం ఏదైనా ఫోటో తీసుకొని ఒక వీడియో లాగా తయారు చేద్దాం అనుకుందాం. అప్పుడు ఏం చేయాలి? మీడియాని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మనకు గ్యాలరీకి వెళ్ళిపోతుంది. గ్యాలరీ మీన్స్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మనం ఏదైనా తీసినప్పుడు గ్యాలరీలో ఉంటాయి కదా, సో సేమ్ పాత్. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మనం ఏ ఫొటోస్తో వీడియో ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నామో ఆ ఫొటోస్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను త్రీ ఫొటోస్ సెలెక్ట్ చేసుకుంటున్నాను.
సో ఈ విధంగా నేను మూడు ఫొటోస్ అయితే సెలెక్ట్ చేశాను. ఇప్పుడు త్రీ ఫొటోస్కి మ్యూజిక్ అయితే ఎలా యాడ్ చేయాలి? ఇప్పుడు ఈ ఫొటోస్కి మ్యూజిక్ యాడ్ చేయాలి. దానికోసం ఇక్కడ ఆడియో సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయాలి. సో దాన్ని క్లిక్ చేస్తే మనకు ఇలా వ్యూ అయితే వస్తుంది. Music, short music, S F X, record, songs, album, artist, folders అనేది. సో ఇక్కడ ఫోల్డర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, నేనైతే ఫోల్డర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నా కానీ మన మెమోరీలో డిఫాల్ట్గా సాంగ్స్ ఏవి ఉంటాయి అవన్నీ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. స్నాప్ ట్యూబ్ ఆడియో అనే ఫోల్డర్లో ఒక సాంగ్ అయితే నేను సెలెక్ట్ చేస్తున్నాను. జస్ట్ ఆ సాంగ్ పైన క్లిక్ చేస్తే మనకు ప్లస్ అనే సింబల్ వస్తుంది.
Calm your mind with chakra.
So ఆ ప్లస్ పైన క్లిక్ చేస్తే సాంగ్ అయితే యాడ్ అయిపోయింది. సో ఇప్పుడు జస్ట్ నేను ప్లే చేస్తాను.
Calm your mind with chakra based meditation music.
with ఫోటోతో పాటు music కూడా మనకు డిస్ప్లే అవుతుంది, like play అవుతుంది.
Saregama Carvaan Wellness.
కనిపిస్తుంది కదా. ఫైనల్గా మనం ఏమనుకున్నాం, త్రీ ఫోటోస్ సెలెక్ట్ చేసుకొని దానికి సాంగ్ అయితే యాడ్ చేయాలనుకున్నాం. సేమ్ అలాగే వీడియో అయితే మనం తయా ప్రిపేర్ అయితే చేసాం విత్ త్రీ ఫోటోస్ సాంగ్స్తో. సో నెక్స్ట్ వీడియో ఎలా ప్రిపేర్ చేద్దామో నెక్స్ట్ వేలో చూద్దాం. ఫైనల్గా వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ వీడియో కంప్లీట్ అయ్యిండే దాన్ని ఎక్స్పోర్ట్ ఎలా చేయాలి, ఎక్స్పోర్ట్ మీన్స్ సేవ్, మన గ్యాలరీలోకి ఎలా సేవ్ చేయాలి. సో మనకు పైన కనిపిస్తుంది కదా షేర్ ఆప్షన్, హైలైట్ చేసి చూపిస్తున్నాను. దీన్ని క్లిక్ చేస్తే మనకు ఎక్స్పోర్ట్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడు నేను దాన్ని షేర్ బటన్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే మనకు వ్యూ ఇలా వస్తుంది, like resolutions and frame rate అని ఇలా కనిపిస్తుంది కదా. Q H D one double four P, F H D, H D అనే రెజల్యూషన్స్ అయితే కనిపిస్తున్నాయి. దీంట్లో నేను డిఫాల్ట్గా అయితే క్యూహెచ్డి అనేది సెలెక్ట్ చేసుకుంటాను. తర్వాత ఫ్రేమ్ రేట్ డిఫాల్ట్గా థర్టీనే ఉంటుంది. సో థర్టీన్ ఆ డిఫాల్ట్గా అలాగే ఉంచేసి సేవ్ వీడియోని క్లిక్ చేస్తాను. సేవ్ వీడియోని క్లిక్ చేయగానే వీడియో అయితే మన గ్యాలరీలోకి సక్సెస్ఫుల్గా సేవ్ అయిపోతుంది.
గ్యాలరీలో సేవ్ అయ్యిండే వీడియోని ప్లే చేసి చూపిస్తున్నాను కదా, సో వీడియో అయితే సేవ్ అయింది సక్సెస్ఫుల్గా.
Chakra based.
ఒక వీడియో అయితే కంప్లీట్ చేసాం. నెక్స్ట్ వీడియో ఎలా ఎడిట్ చేద్దాం చూద్దాం నెక్స్ట్ వేలో. సో సేమ్ ప్రాసెస్ ఏం చెప్పాను, ఏదైనా వీడియో ఎడిట్ చేయాలంటే కైన్ మాస్టర్ ఓపెన్ చేసి ఇక్కడ క్రియేట్ న్యూ అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయాలి. So sixteen is to nine same as it is select చేస్తున్నాను. సో మనకు బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, బ్యాక్గ్రౌండ్లో ఏది జస్ట్ బ్లాక్ వచ్చింది. సో మనం బ్యాక్గ్రౌండ్ కూడా సెట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ బ్యాక్గ్రౌండ్ కోసం నేనైతే ఇక్కడ మీడియా అని కనిపిస్తుంది కదా, ఆ మీడియా అయితే క్లిక్ చేస్తున్నాను. మీడియాలో ఇమేజ్ సెట్ అని కనిపిస్తుంది కదా, దీంట్లో వైట్, గ్రీన్ చాలా బ్యాక్గ్రౌండ్స్ అయితే మనకు ఉంటాయి, ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను ఏదో ఒక ఏదో ఒకటైతే సెలెక్ట్ చేస్తున్నాను. So download done. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంతకుముందు బ్లాక్ ఉండేది, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ అయితే సెలెక్ట్ చేశాను. మనకేం కావాలి, వీడియో ఎడిట్ ఎడిట్ చేయాలి మెయిన్గా. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో ఏది మీడియా క్లిక్ చేసేసి సెలెక్ట్ చేసుకున్నాను. నా ఎయిమ్ ఏంటి అంటే మీకు ఒక ఫోటో చూపిస్తాను ఎగ్జాంపుల్గా. గ్యాలరీలో వెయిట్, జస్ట్ గ్యాలరీ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఇమేజెస్ కనిపిస్తున్నాయి కదా, నా టార్గెట్ ఏంటి అంటే ఇక్కడ ఇమేజెస్ కనిపిస్తుంది కదా, జస్ట్ ఒక గ్రీన్ గ్రాస్ గ్రీన్లో ఒక ట్రీ, కౌ, హెన్ అని కనిపిస్తున్నాయి కదా. ఇలా ఒక బ్యాక్గ్రౌండ్ తీసు బ్యాక్గ్రౌండ్ అయితే సెలెక్ట్ చేసి దాంట్లో ప్రతి ఒక్కటి మనమే న్యాచురల్గా ఒక్కొక్కటి సెలెక్ట్ చేసి దాంట్లో బ్యాక్గ్రౌండ్లో అయితే యాడ్ చేద్దాం. సో ఇప్పుడు నేనైతే ఆల్రెడీ ఇది ఉంది. నెక్స్ట్ మనకు ఏదైనా బ్యాక్గ్రౌండ్, ఇప్పుడు నాకు బ్యాక్గ్రౌండ్ అనేది గ్రీన్ కలర్ కావాలి, గ్రీన్లో గ్రాస్ అని అయితే ఉండాలి. సో లేయర్ అని సెలెక్ట్ చేసి మీడియా అని సెలెక్ట్ చేస్తున్నా. ఈ మీడియాలో కొన్ని నేను డౌన్లోడ్ అయితే చేసి పెట్టాను. ఇక్కడ కనిపిస్తుంది కదా గ్రీన్, గ్రీన్ అయితే యాడ్ చేశాను. సో యాడ్ అయితే అయిపోయింది. మనకు లేయర్ లైక్ లెంత్ ఎలా కావాలో అలా ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని ఎక్స్టెండ్ చేస్తే మనకి ఎలా కావాలో అలా లెంత్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. సో లెంత్ అయితే ఎక్స్టెండ్ చేశాను నేను. ఇప్పుడు ఫుల్ డిస్ప్లే అయితే డిస్ప్లేలో అయితే మనకు కంప్లీట్ అయింది, లైక్ బ్యాక్గ్రౌండ్లో గ్రీన్ అనేది. సో ఇప్పుడు మనం ఏం యాడ్ చేయాలి దీంట్లో, ఏదో ఒకటి ఏముంటాయి మామూలుగా దీంట్లో గ్రీన్ ఒక కౌ కానీ హెన్ కానీ యాడ్ చేయాలి. ఎలా యాడ్ చేయాలి, మెయిన్ పెద్ద టాస్క్ ఇదే. ఇప్పుడు మెయిన్ ఎడిట్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు మనం ఏం చేసాం, జస్ట్ బ్యాక్గ్రౌండ్లో ఒక గ్రీన్ కలర్ ఇమేజ్ అయితే యాడ్ చేసాం. దీంట్లో ఇప్పుడు నేను ఏదో ఒక ట్రీ కానీ హెన్ కానీ యాడ్ చేయాలి. దానికి ఏం చేయాలంటే ఇక్కడ లేయర్ కనిప కనిపిస్తుంది కదా, ఈ లేయర్ అని క్లిక్ చేస్తున్నాను. లేయర్లో మీడియా మీడియాలో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసాను కాబట్టి డౌన్లోడ్ ఆఫ్ ఫోల్డర్లో ఆప్షన్ ఉన్నాయి. సో ఇప్పుడు నేను ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ అయితే చేసాను, జస్ట్ క్లిక్ ఇస్తే యాడ్ అయిపోతుంది. నేను బ్యాక్ వస్తున్నాను, కనిపిస్తుంది కదా. దీన్ని మనకు యాడ్ అయితే అయిపోయింది. ఇది ఇది మనకు ఎక్కడ యాడ్ చేయాలో లైక్ మా ఇష్టం, ఎక్కడైనా యాడ్ చేయొచ్చు. నేనైతే ఈ కార్నర్లో అయితే దీన్ని తీసుకుని వచ్చి ప్లేస్ చేస్తున్నా. లెంత్ కూడా కొంచెం ఇంక్రీజ్ చేస్తున్నాను. సో సక్సెస్ఫుల్గా ఒక ఇమేజ్ అయితే యాడ్ చేశాను, కనిపిస్తుంది కదా గ్రీన్లో ఒక ఇమేజ్ అయితే. ఇంకొక ఇమేజ్ యాడ్ చేయాలంటే ఏంటి, సేమ్ ప్రొసీజర్. ఏం చేయాలి, లేయర్ పైన క్లిక్ చేయాలి, మీడియా, మీడియా తర్వాత మీ ఫోల్డర్లో ఎక్కడైనా సెలెక్ట్ చేయొచ్చు. నేనైతే డౌన్లోడ్ చేశాను కాబట్టి డౌన్లోడ్ ఫోల్డర్లో ఉన్నాయి. సో ఇప్పుడు ఇంకొక ఫోటో సెలెక్ట్ అయితే చేస్తున్నాను. సెలెక్ట్ అయితే చేశాను. సో యాడ్ అయింది. దీన్ని లెంత్ ఇంక్రీజ్ చేస్తున్నా. జస్ట్ యాడ్ చేసి మనకి ఎక్కడ కావాలన్నా ప్లేస్ చేసుకోవచ్చు. సో నేను ఫొటోస్ అయితే యాడ్ చే ఇక్కడ యాడ్ చేశాను. జస్ట్ మనకి ఇలా ఎన్ని ఫొటోస్ కావాలన్నా ఒక బ్యాక్గ్రౌండ్ అయితే సెలెక్ట్ చేసుకొని దాంట్లో బ్యాక్గ్రౌండ్ చేసి లేయర్ సెలెక్ట్ చేసుకొని ఎన్ని ఫొటోస్ అన్నా యాడ్ చేయొచ్చు. జస్ట్ ఓకే, ఇది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ప్లే అయితే చేస్తాను చూడండి, మూవ్ అయిపోతుంది, ఇలా ఎడిట్ అయిపోయింది. జస్ట్ మనకు త్రీ సెకండ్స్ మాత్రమే ఈ వీడియో ఇలా ఉండి నెక్స్ట్ ఫోర్ సెకండ్ అంటే త్రీ సెకండ్ వరకు ఇమేజ్ రావాలి. నెక్స్ట్ ఫోర్ సెకండ్ తర్వాత నెక్స్ట్ ఇమేజ్ యాడ్ చేయాలంటే ఎలా, సేమ్ ఇలాగే పైన ఇప్పుడు ఎంత ఫోర్ సెకండ్ అయితే ఉంది ఈ వీడియో లెంత్. నెక్స్ట్ పిక్చర్ ఏదైనా యాడ్ చేయాలంటే ఎలా, డౌట్ వచ్చే ఉంటుంది మీకు. ఇప్పుడైతే ఇది ఫోర్ సెకండ్, ఫోర్ సెకండ్ కాకుండా మనకు టూ సెకండ్ కావాలన్నా వన్ సెకండ్లోనే ఉండాలన్నా ఎడిట్ చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇదంతా పైన క్లిక్ చేస్తుంది, ఇది బ్యాక్గ్రౌండ్ కదా, ఫోర్ సెకండ్ ఉంది. ఇది జస్ట్ నీకు త్రీ సెకండే కావాలనుకుంటే క్లిక్ చేసేసి ఇక్కడ మార్క్ కనిపిస్తుంది కదా బ్లూ కలర్, ఇలా నేనైతే డ్రాగ్ చేస్తున్నా. జస్ట్ త్రీ సెకండ్స్ టైం పడింది కదా, okay. So three seconds set అయిపోయింది. కింద ఇమేజెస్ కూడా త్రీ సెకండ్లోనే సెట్ అవ్వాలంటే జస్ట్ సేమ్ అది కూడా ఇలా జస్ట్ డబల్ క్లిక్ చేసి డ్రాగ్ చేయాలి. సో త్రీ సెకండ్స్ అయితే సెట్ అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ ఇమేజ్ ఎలా యాడ్ చేయాలి, త్రీ సెకండ్ వరకు ఇది ప్లే చేస్తే త్రీ సెకండ్స్ మాత్రమే రావాలి. నెక్స్ట్ వేరే వీడియో కావాలి మీకు, అప్పుడు లేయర్స్ అయితే యూజ్ చేయకూడదు. మనకు మీడియా కనిపిస్తుంది కదా, బ్యాక్గ్రౌండ్ యాడ్ చేయాలంటే మీడియా సెలెక్ట్ చేయాలి. మీడియా సెలెక్ట్ చేస్తున్నాను. మీడియా తర్వాత డౌన్లోడ్ డౌన్లోడ్ అనే ఆప్షన్లోకి వెళ్ళేసి ఇక్కడ ఒక టోటల్ ఇమేజ్ అయితే ఒకటి ఉంది, దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. కనిపించింది కదా, యాడ్ చేశాను, ఇక్కడికి వచ్చేసింది, డన్. సో ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఓకే ఈ ఇమేజ్ అయితే గూగుల్లో డౌన్లోడ్ చేసి యాడ్ చేసా, ఈ ఇమేజ్లో నాకు నా ఫోటో యాడ్ చేయాలి, ప్లేస్ చేయాలంటే ఎలా, జస్ట్ ఈ ఫోటో స్టార్టింగ్ నుంచి రావాలంటే జస్ట్ ఇలా డ్రాగ్ చేస్తే ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి, మనకు ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి కదా. So one second, okay done. So ఇక్కడ ఏంటి మన వీడియోస్ ఫొటోస్ అనేది యాడ్ చేయాలి. Just wait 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 okay, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, త్రీ సెకండ్స్. ఓకే, ఇప్పుడు దీంట్లో మన ఫొటోస్ అనేది యాడ్ చేయాలి. జస్ట్ లేయర్ క్లిక్ చేసేసి మీడియా పైన క్లిక్ చేస్తే మనకు ఏ ఫోటో కావాలో ఆ ఫొటోస్ అయితే ఇక్కడ యాడ్ చేసుకో యాడ్ చేయొచ్చు. సో నేను ఏదో ఒక ఫోటో అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఏదో ఒకటి అనుకోండి. ఎగ్జాంపుల్ పిక్ కోట్స్ ఏదో ఒకటి. ఇప్పుడు ఈ ఇమేజ్ అయితే యాడ్ చేయాలనుకుంటున్నాను నేను. జస్ట్ యాడ్ అయితే చేశాను. దీన్ని జస్ట్ డ్రాగ్ చేసి లెంత్ అయితే డిక్రీజ్ చేస్తున్నాను. ఇలా డిక్రీజ్ చేసి మనకు ఎక్కడ కావాలన్నా ప్లే చేసుకోవచ్చు. జస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను మనకు ఎలా ఎడిట్ చేయాలో. మీకు ఇలా బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసేసి ఏ ఫోటో కావాలని ఎడిట్ చేయొచ్చు. ఇప్పుడు యాడ్ చేశాను నేను. సో నెక్స్ట్ ఇంకొకటి యాడ్ చేద్దాం ఏదైనా media, sorry so layers media. ఇప్పుడు నా ఫోటోని ఏదో ఒక ఫోటోని అయితే యాడ్ చేస్తున్నాను నేను. వద్దులేండి, ఇది లెంత్ ఎక్కువ ఉంది, సరిపోదు. సో నేను నెక్స్ట్ వేరే ఫోటో అయితే సెలెక్ట్ చేస్తున్నాను. పిక్ కోడ్స్. సో డ్రా లే వీడియో అయితే లెంత్గా ఉంటుంది, ఎందుకంటే ఎడిట్ చేయాలంటే చాలా కష్టం. అందుకు లైవ్గా నేను వీడియో అయితే జస్ట్ రికార్డ్ చేసేసి పెట్టేస్తున్నాను, ఏది ఎడిట్ చేయడం లేదు. జస్ట్ వీడియో నేను ఇప్పుడు లైవ్లో ఎలా చెప్తున్నాను సేమ్ వీడియో అయితే అప్లోడ్ చేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ ఒక ఫోటో అనేది ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని యాడ్ చేయాలి. జస్ట్ ఇలా ఫోటో అనేది లెంత్గా లెంత్ అనేది డిక్రీజ్ చేసి ఏదో ఒక ప్లేస్లో అయితే యాడ్ చేస్తున్నాను. జస్ట్ నేను ఈ ఫొటోస్ ఎలా యాడ్ చేయాలి అని చూపించాలి చూపించాలి కదా, సో దానికోసం ఏదో వీడియో అయితే ఎడిట్ చేశాను. సో కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఏదైనా నేమ్ కూడా యాడ్ చేయొచ్చా, లైక్ టెక్స్ట్ యాప్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంకో ఎగ్జాంపుల్ బ్యాక్గ్రౌండ్లో ఒక వీడియో తీసుకుందాం మనము.
ఇంకొక వీడియో ఎలా ఎడిట్ చేద్దామంటే, సో ఇప్పుడు నెక్స్ట్ ఇదే వీడియో కాకుండా ఓకే టోటల్గా టోటల్గా బ్యాక్గ్రౌండ్ అనేది కొత్త కొత్తగా తీసుకుందాం. నేనైతే బ్యాక్ పోతున్నా. ఏం చెప్పాను, ఏదైనా వీడియో ఎడిట్ చేయాలంటే క్రియేట్ న్యూ అని క్లిక్ చేసేసి sixteen is to nine ratio అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సో మనకు ఇప్పుడు బర్త్డే కదా ఎవరిదైనా, జస్ట్ హ్యాపీ బర్త్డే అనేది. సో ఏం చేయాలి, బర్త్డే ఫొటోస్ ఏదో ఒకవేళ హ్యాపీ బర్త్డే అని సో ఇమేజ్ అయితే తీసుకున్నాను. హ్యాపీ బర్త్డే శ్రీధర్ సార్ అని ఉందంట. ఓకే, దీన్ని అయితే క్రాప్ చేస్తున్నా నేను, ఏదో ఒకటి. ఓకే, గూగుల్లో దొరికింది, దీన్ని తీసుకుంటున్నాను. దీంట్లో నేమ్ అనేది మీకు యాడ్ చేయాలి. ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్ నేమ్ వచ్చేసి ఏదో అశోక్ అనుకోండి, సారీ మీ ఫ్రెండ్ వచ్చేసి నరేష్ అనుకోండి. నరేష్ అనే పేరు ఎలా యాడ్ చేయాలి, జస్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, వద్దులేండి. ఫస్ట్ బ్యా జస్ట్ గూగుల్లోకి పో గూగుల్లోకి వెళ్ళేసి బర్త్డే ఇమేజెస్ బర్త్డే ఇమేజెస్ అని క్లిక్ చేసి ఫస్ట్ వన్ దీన్నే సెలెక్ట్ చేద్దాం. సో దీన్ని అయితే డౌన్లోడ్ చేసుకో డౌన్లోడ్ చేస్తున్నాను నేను. ఇమేజ్ అయితే డౌన్లోడ్ అయిపోయింది. సో ఇప్పుడు ఆ ఇమేజ్కి మనము ఇమేజ్ పైన నేమ్ రాయాలి. ఎలా రాయాలి, just create new sixteen is to nineteen అనేది సెలెక్ట్ చేసి డౌన్లోడ్లో ఫొటోస్ అనేది యాడ్ చేస్తున్నాను. ఫోటో అయితే యాడ్ అయిపోయింది. ఇప్పుడు బర్త్డే నేమ్, పర్సన్ నేమ్ ఏంటి, నరేష్, అతని పేరు, నీ ఫ్రెండ్ పేరు నరేష్ అనుకోండి, అతని పేరు యాడ్ చేయాలి. ఇక్కడ యాడ్ చేయాలంటే ఎలా, లేయర్స్ మీడియా క్లిక్ చేస్తే ఫొటోస్ యాడ్ చేసుకోవచ్చు. టెక్స్ట్ పైన క్లిక్ చేస్తే నేమ్ యాడ్ చేయొచ్చు, N A R E S H Naresh. Okay, happy birthday Naresh ఇక్కడ ఉంది కదా, ఇక్కడ జస్ట్ క్లిక్ చేసేసి నేమ్ అయితే యాడ్ చేయండి. దీన్ని కలర్ చేంజ్ చేయాలి, కలర్ కానీ ఫార్మేట్ కానీ. జస్ట్ నరేష్ పేరు పైన క్లిక్ చేసేసి ఇక్కడ కనిపిస్తుంది కదా ఫాంట్, ఫాంట్ అంటే స్టైల్, ఏ స్టైల్ కావాలన్నా అలా సెలెక్ట్ చేయొచ్చు. సో ఏదో ఒక ఫాంట్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను నేను, నరేష్ పైన ఫాంట్ అయితే సెలెక్ట్ చేశాను. కలర్ ఎడిట్ చేసుకోవాలి, కలర్ ఏదైనా మార్చాలనుకుంటే ఇక్కడ కలర్ కనిపిస్తుంది కదా, ఈ కలర్ పైన మనకి ఏ కలర్ కావాలన్నా కలర్ సెలెక్ట్ చేసుకొని ఓకే చేస్తే మనకు డిస్ప్లే అయితే అయిపోతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా హ్యాపీ బర్త్డే నరేష్ అని అయితే యాడ్ అయిపోయింది. సో సింపుల్గా ఇంతే. ఒకవేళ హ్యాపీ, సో దీన్ని ఈ ఈ పేరు అనేది మనకు ఎక్కడ కావాలన్నా మూవ్ చేసుకోవచ్చు. జస్ట్ నేను ఎడిట్ చేయడానికి చెప్పాలి కదా, ఇక్కడ యాడ్ చేస్తున్నాను హ్యాపీ బర్త్డే నరేష్ అని. మీకు ఎన్ని నేమ్స్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు, జస్ట్ టెక్స్ట్ పైన క్లిక్ చేసేసి. మళ్ళీ స్టిక్కర్స్ ఉన్నాయి, స్టిక్కర్స్ ఈ స్టిక్కర్స్ అన్నా యాడ్ చేయొచ్చు. జస్ట్ క్లిక్ చేసేసి ఇక్కడ ప్లే చేసేయచ్చు మీకు ఎక్కడ కావాలన్నా.
మేబీ అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ ఇక్కడితో అయితే స్టాప్ చేస్తున్నాను వీడియో. నెక్స్ట్ ఫర్దర్గా నెక్స్ట్ ఏదైనా నెక్స్ట్ కంటెంట్ ఏదైనా సెలెక్ట్ చేసి మీకు ఎలా ఎడిట్ చేయాలో చూపిస్తున్నాను. ప్రజెంట్ అయితే ఇది ఎలా ఉందో అలాగే అప్లోడ్ అయితే చేసేస్తున్నాను. వీడియో అయితే లెంత్గానే ఉంటుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Okay, thank you. One more అండి, వీడియో అంతా ఎడిట్ అయినప్పుడు దాన్ని ఎక్స్పోర్ట్ ఎలా చేయాలో స్టార్టింగ్లోనే చూపించాను మీకు ఎలా ఎక్స్పోర్ట్ చేయాలని. సో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి అనేది. సో ఇప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా మీకు ఎక్స్పోర్ట్ ఆప్షన్. జస్ట్ వెయిట్, ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆప్షన్, దాన్ని క్లిక్ చేస్తే మనకు ఇలా వస్తుంది. ఇక్కడ సేవ్ వీడియో అని క్లిక్ చేస్తే, so please don't close KineMaster or turn off your device అని వచ్చేసి వీడియో అయితే సేవ్ అవుతుంది, కనిపిస్తుంది కదా. సో వీడియో అయితే సక్సెస్ఫుల్గా సేవ్ అయింది. ఇక్కడ మార్కేజ్ చూపిస్తున్నాను కదా, ఇది వీడియో నేమ్ అయితే. మీకు వీడియో నచ్చినట్లయితే please subscribe and share the video. Thank you, thank you so much. Bye bye.